జై వర్మ! వర్మ గారి నాయకత్వం! వర్మ గారి నాయకత్వం! వర్మ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై వర్మ!
ఇది కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు యొక్క ఆధ్వర్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు నాడు పెన్షన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక అసలు పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 1ని ఆదివారం వచ్చింది కదా అని చెప్పి ఈరోజు 31వ తారీఖు నాడు పెన్షన్ ఇవ్వడం అన్నది చాలా గర్వకారణం, చాలా గొప్ప విషయాన్ని కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే రాష్ట్రాన్ని ఇంత అప్పుల్లో కూర్చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ సమయంలో మోయలేని భారం ఉన్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఒక రోజు ముందు పెన్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా పిలిచారు. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ సిబ్బందితో కలిసి ఎక్కడికక్కడ ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మొట్టమొదటిసారి పెన్షన్ ఇచ్చింది అన్న ఎన్టీ రామారావు గారు, 50 రూపాయల పెన్షన్ మొట్టమొదటిసారి ఇచ్చారు. అలాగే 2 రూపాయల బియ్యం పెట్టింది కూడా మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ. సంక్షేమ పథకాలు పెట్టింది అన్నీ కూడా తెలుగుదేశం పార్టీయే. పేదల యొక్క సంక్షేమం, అదేవిధంగా పక్కా గృహాల నిర్మాణం, ఇవన్నీ కూడా రామారావు గారి టైంలో మొదలుపెట్టిన అన్నింటినీ కూడా అవన్నీ కూడా ఈ రోజు వరకు కూడా వచ్చిన మధ్యన వచ్చిన ప్రభుత్వాలు కూడా వాటిని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. పెన్షన్ ఆ రోజు 50 రూపాయల నుంచి ఈరోజు మరి 4,000 రూపాయల వరకు వచ్చింది. ఈ ఎలక్షన్ ముందు మనం 2,000 రూపాయలు చేసాం జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు. తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసింది విడతల విడతల వారిగా ఏం చేశారో ప్రజలందరూ తెలిసి ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ మనం ఇస్తున్నాం. అలాగే వికలాంగులకి అదే కొద్ది రోజుల్లో ఎవరైతే ఎలిజిబిలిటీలు ఉన్నారో వారందరూ కూడా వస్తాయి. అలాగే బీసీ కమ్యూనిటీకి సంబంధించి 50 సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి పేదల కోసం ఈ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది. అదేవిధంగా వాలంటీర్లు లేనిది పెన్షన్లు ఇవ్వలేరు, ఆగిపోతాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
వాలంటీర్లు లేకపోయినా సచివాలయ సిబ్బంది ఉన్నారు, అలాగే మిగిలిన సిబ్బంది ఉన్నారు. అందరూ కలిసి ఈరోజు ఉదయమే 8 లోపల వెల్దుర్తి గ్రామంలో 9 లోపల పెన్షన్లు ఇచ్చేసారంటే అక్కడ సిబ్బందికి, ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, జనసేన బీజేపీ కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పేదవాళ్ళ కోసం పనిచేయాలని చెప్పి కోరుతున్నాను.
జై.